Welcome to SN Channel. Telangana ప్రభుత్వం రైతులకు శుభవార్త తెలిపింది. 2 ఎకరాల వరకు ఉన్న భూమి రైతులకు రేపు లేదా ఎల్లుండి రైతు భరోసా నిధులు వారి ఖాతాలో జమ కానున్నాయని సమాచారం. ఇప్పటికే ఎకరం వరకు భూమి ఉన్న వారికి ప్రభుత్వం 6,000 చొప్పున రైతుల ఖాతాలో జమ చేసింది. గతంలో లాగా ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు విడతల వారీగా రైతు భరోసా సాయం అందించాలని నిర్ణయించింది. తొలి విడతలో దాదాపు మొత్తం 17 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బు వేసినట్టు సమాచారం. దాదాపు మొత్తం 17 లక్షల మంది రైతుల ఖాతాల్లో మొత్తం 1100 కోట్లు డబ్బులను ఖాతాల్లో వేసినట్టు ప్రభుత్వం తెలిపింది. రేపటి నుంచి లేదా ఎల్లుండి నుంచి 2 ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు భరోసా నిధులు జమ కానున్నాయి. మొత్తం ఎకరానికి 6,000 చొప్పున 2 ఎకరాల వరకు రైతులకు ఖాతాలో జమ అవుతాయి. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.